Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్‌లో ఈరోజు డే 15 లంచ్ బాక్స్ రెసిపీ ఏంటో చూసేద్దామా? చాలా మంచి హెల్తీ రెసిపీ అండి. చాలా సింపుల్‌గా చేసేయొచ్చు. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర అంటే ఇష్టం లేనోళ్ళు ఇలా పన్నీర్ పాలక్ రైస్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీలోకి వచ్చేస్తే ముందుగా మిక్సీ జార్‌లోకి ఇలాగ ఒక కట్ట వరకు పాలకూర ఆకుల్ని మాత్రమే ఒలుచుకోవాలి. కాడల్ని పక్కన పడేసుకోవాలి. ఆకుల్ని శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్‌లో వేసుకొని ఒక 2, 3 పచ్చిమిరపకాయలు కూడా ఇందుట్లోనే వేసేసుకోండి. కిడ్స్‌కి అయితే ఇది ఫేవరెట్ లంచ్ బాక్స్ రెసిపీ అయిపోతుందనమాట. ట్రస్ట్ మీ, అంత బావుంటుంది. మిక్సీకి వేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని ఇలాగ స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని 2, 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దాంతో పాటు 1 టేబుల్ స్పూన్ వరకు ఘీని కూడా యాడ్ చేసుకోండి. కిడ్స్‌కి అయితే స్పెషల్‌గా ఘీ ఎక్కువ యాడ్ చేయండి. చాలా బావుంటుంది టేస్ట్ అయితే. దీంట్లో ఒక చిన్న చెక్క, 3 లవంగాలు, ఒక యాలుక్కాయ, అలాగే చిన్న బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకోండి. మైల్డ్ స్పైసెస్ ఉండాలి. ఎక్కువ స్పైసెస్ యాడ్ చేసుకోవద్దు. ఎందుకంటే కొంచెం ఆ ఫ్లేవర్స్ ఎక్కువ తెలియకూడదనమాట. సో, ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకోండి. 1 కప్ రైస్‌కి సరిపోతుందనమాట ఈ క్వాంటిటీ అనేది. నేను చెప్పే పాలకూర కట్ట ఒకటి, అలాగే 1 కప్ రైస్‌కి సరిపోతుందనమాట. ఆనియన్స్ అన్నీ కూడా ఇలాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొన్ని వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పటి వరకు అప్‌లోడ్ చేసిన లంచ్ బాక్స్ రెసిపీస్ మీలో ఇంకెవరైనా మిస్ అయ్యి ఉంటే లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్‌లో ఇచ్చేస్తాను. వెళ్ళైతే ఒకసారి చెక్ చేసేయండి. ఇప్పుడైతే ముందుగా మిక్సీకి వేసుకున్న పాలకూర, పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఎలాంటి వాటర్ మిక్స్ చేయొద్దండి. వాటర్ మిక్స్ చేయకుండానే మిక్సీకి వేసేసుకుంటే చక్కగా పాలకూరలో ఉన్న వాటర్‌తోనే సరిపోతుందనమాట. మెత్తగా మిక్సీకి వేసుకున్నాక దాన్ని కూడా వేసేసి ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని దీంట్లోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకును కూడా వేసుకోండి. ఫ్లేవర్స్ చాలా బావుంటాయి. అంటే పాలకూర ఫ్లేవర్ కన్నా ఈ పుదీనా ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుందనమాట. సో, అప్పుడు మనం రైస్ తినడానికైనా కూడా ఎలాంటి ఇది లేకుండా తినొచ్చు. కొంతమందికి పాలకూర స్మెల్ అంటే పడకపోవచ్చు. సో, అలాంటి వాళ్ళు ఇది బాగా యూజ్ అవుతుంది. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడంత సాల్ట్, ఇంకా పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. చాలా మైల్డ్‌గా ఏసుకోండి. స్పైసెస్ అనేది ఎక్కువ వేసుకోవద్దు. సో, ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా, ఆకుకూర అంతా బాగా కుక్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్‌లో 10-15 మినిట్స్ పాటు ఆకుకూరను కుక్ చేసుకోవాలి. ఇది ఒక 5 నిమిషాల తర్వాత ఇలాగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్‌ని కూడా యాడ్ చేసేసుకోండి. దీంతో పాటు పన్నీర్ కూడా చక్కగా కుక్ అవుతుందనమాట. స్పైసెస్ అన్నీ పన్నీర్ ముక్కలకి కూడా పడతాయి. పాలకూర స్మెల్ అంటే చాలా మంది వరకు కొంతమందికి ఇష్టం ఉండదు. ఈవెన్ నేను కూడా ఇష్టపడేదాన్ని కాదు ఒకప్పుడు. బట్ ఇలా చేసుకోవటం స్టార్ట్ చేసినాక I love this recipes అనమాట. సో, పాలకూరని ఇలా కుక్ చేసుకున్న తర్వాత రైస్‌ని కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్‌లో పెట్టుకొని రైస్ అంతా కూడా బాగా దీంట్లో కలిసేంత వరకు కూడా కొంచెం పేషెన్సీతో బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలనమాట.
ఓన్లీ పాలకూర రైస్ అయినా చాలా బావుంటుంది. అప్పుడప్పుడు ఇలా పన్నీర్ వేసుకొని చేసుకున్నా కూడా ఇంకా టేస్టీగా ఉంటుందనమాట. ఎంతో సింపుల్‌గా, ఈజీగా ఈ రెసిపీనైతే లంచ్ బాక్సెస్‌లోకి ప్రిపేర్ చేసేయొచ్చు. అంతేకాకుండా మంచి హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఫైనల్‌గా కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకేమనిపించింది ఈ రెసిపీ చూసినాక? చాలా ఈజీగా అనిపించింది కదా! చాలా మందికి నా లంచ్ బాక్స్ రెసిపీస్ చాలా ఈజీగా అనిపిస్తున్నాయి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీస్ అన్నిటిని కూడా ట్రై చేసేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేయండి. ఫైనల్‌గా here is మన పాలకూర పన్నీర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ గనక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. లైక్ చేయండి. Thank you for watching.